Hello అండి, welcome to cotton cuddles. మన షాప్లో న్యూ బోర్న్ సెట్ అన్నీ కూడా చాలా కొత్తగా వెరైటీస్ వచ్చాయి ఈరోజు, అవి మీకు చూపిస్తున్నాను. సో మన దగ్గర న్యూ బోర్న్ సెట్ వచ్చేసి ఇలా ఫుల్ సెట్ ఉంటుంది, గిఫ్ట్ ప్యాక్ అంటారు. దీంట్లో ఫైవ్ పీస్ ఉంటుంది. ఒకటి బూటీస్, మిటన్స్, ఇంకా గ్లౌజెస్, ఇంకా టాప్ అండ్ బాటమ్ ఉంటుంది, షర్ట్ అండ్ బిబ్ కూడా ఉంటుంది. ఇదొక ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి మనకి. ఇదొకటి. ఇంకోటి జీరో సైజ్, ఇలాగా న్యూ బోర్న్కి వేయడానికి. ఇప్పుడు చలికాలం కాబట్టి ఇలా ఫుల్ హ్యాండ్స్ కూడా వేస్తారు, full hands and full pant. And చిన్న పిల్లలకి ఇలా ఫ్రంట్ ఓపెన్ బటన్స్ ఉంటే బాగుంటుంది కాబట్టి ఫ్రంట్ ఓపెన్ బటన్స్ అవైలబుల్లో ఉన్నాయి మన దగ్గర. దీంట్లో డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. షాప్కి విజిట్ చేయొచ్చు మీరు, మంచిగా మంచి రీజన్ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా గర్ల్స్కి కూడా సిక్స్ సిక్స్ మంత్స్ నుంచి, న్యూ బోర్న్ నుంచి six months, twenty four months ఇలా మంచి కలర్ కలర్ ఆప్షన్స్లో ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా ఫుల్ హ్యాండ్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చే ఈ వింటర్ సీజన్కి పర్ఫెక్ట్ ఉంటుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ చాలానే ఉన్నాయి మన దగ్గర. అలానే గర్ల్స్లో ఇంకొంచెం different pattern, same model but different pattern, different brand, మంచి మంచి బ్రాండ్స్ కూడా ఉన్నాయి. ఇదంతా ఫేమస్ బ్రాండ్ అనమాట. అండ్ ఇవి కూడా బాయ్స్కి వచ్చేసి T shirt model, T shirt and short. ఇవి వచ్చేసి twelve to eighteen months size అనమాట. ఇందులో మనకు సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. Top and T shirt and short, ఇందులో కూడా కలర్స్ మంచి మంచి బ్రైట్ కలర్స్లో ఉన్నాయి, మంచి పేజిల్ కలర్స్లో కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకోటి నెక్స్ట్ న్యూ బోర్న్కి వచ్చేసి ఇలా ఫుల్ రాంపర్ ఇలాంటి మోడల్లో కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. Full full top to bottom cover అయిపోతుంది. అండ్ ఇలా ఇలా డైపర్ చేంజ్ చేసుకోవడానికి ఇలాగా వీలుగా బటన్స్ కూడా ఉంటాయి. ఇందులో డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇది మంచి బ్రాండెడ్ కలెక్షన్, ప్రైస్ కూడా రీజనబుల్లోనే ఉంటుంది. ఇది న్యూ బోర్న్కి వచ్చే ఇది న్యూ బోర్న్కి ఒక మంచి టవల్ అనమాట. ఇది బనియన్ క్లాత్లో అవైలబుల్లో ఉన్నాయి మన దగ్గర, మస్లిన్ కాటన్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీరు విజిట్ చేస్తే కనుక మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. కలర్ ఆప్షన్స్ వచ్చేసి ఇలా అన్ని వైట్లోనే ఉన్నాయి, but different border colour options ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి న్యూ బోర్న్కి కావాల్సిన మిటన్స్ అండ్ బ్లౌజెస్ ఇలా టూ సెట్స్ ఉంటుంది, ఇలా కూడా వస్తాయి. ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ న్యూ బోర్న్ వీటిలో ఏంటంటే టై ఇలా కట్టుకోవడానికి కూడా ఆప్షన్ ఉంటుంది. మామూలుగా ఏమంటారు అవైలబుల్ ఉంటాయి డైరెక్ట్గా వేయడానికి, అలా అయితే ఊరికే జారిపోతున్నాయి అని చెప్పి కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి ఇలా కట్టుకోవడానికి కూడా అవకాశం ఉండేలాగా ఉన్నాయి. ఇవి ఒకటి చూపిస్తాను మీకు కావాలంటే. యా, ఇలా ఇలా కట్టుకుంటే ఏం ఊడిపోవు, పిల్లలు నోట్లో పెట్టుకొని లాక్కున్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఇది సాక్స్, మిటన్స్, ఇది బ్లౌజెస్. బ్లౌజెస్ కూడా మనకి ఇలా ఇలా కట్టుకోవడానికి టైట్గా వస్తాయి అన్నమాట. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ఎల్లో. ఎస్, నెక్స్ట్ మన దగ్గర చిన్న పిల్లలకి సాక్స్లు కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో కూడా సిక్స్ మంత్స్ సైజ్ వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది తీయాలి కదా, కొంచెం ఇది తీసేయాలి. ఇది అయిపోయింది. ఇది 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 ఒకటి. ఇంకోటి న్యూ బోర్న్కి జీరో సైజ్ అనమాట. Just born just born బేబీస్కి ఇలా కాటన్లో, ప్యూర్ కాటన్లో మంచి జబ్లాస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇందులో కూడా డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. Blue, peach colour. New బోర్న్కి చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. స్లీవ్లెస్ కావాలని అడుగుతున్నారు, ఫుల్ హ్యాండ్స్ వద్దని అంటున్నారు, ఇలా ఓపెన్ ఫ్రంట్ ఓపెన్ బటన్స్ ఉండాలి అని అంటున్నారు. సో అన్ని వీలుగా ఉన్నాయన్నమాట. కాటన్లో కూడా ఉంది. ఇంకోటి నెక్స్ట్ వచ్చేసి నాట్ జబ్లా. నాట్ జబ్లా కూడా అవైలబుల్ ఉన్నాయి. డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి దీంట్లో. దీంట్లో మంచి కలర్ ఆప్షన్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇంకొకటి వచ్చేసి ఇది ఇది కూడా ప్యూర్ కాటన్ అనమాట. ఇది కూడా ఇంకొకటి వచ్చేసి ఇలా ఫ్రంట్ టై టై చేసుకునేడానికి ఇలా ఒక డిఫరెంట్ మోడల్. ఇది కూడా ఇది కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు నియర్ బై హాస్పిటల్స్ వాళ్ళు కూడా, హాస్పిటల్స్ నుంచి వచ్చే వాళ్ళు కూడా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. ఇందులో కూడా డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అవైలబుల్లో ఉన్నాయి మనకి. గ్రీన్, ఇది పింక్ అండ్ పీచ్.
ఇంకొకటి ఇందాక మనం ఓన్లీ ఈ టూ పీసెస్ వచ్చేలా చూసాం కదా, ఇంకొకటి ఇలా త్రీ పీస్ సెట్ అనమాట. క్యాప్ కూడా వస్తుంది, గ్లౌజెస్ అండ్ మిటన్స్ ఇది కూడా అవైలబుల్లో ఉన్నాయి. మంచి కలర్ ఆప్షన్స్, రీజనబుల్ ప్రైస్. ఎలా కావాలంటే అలాగా మన దగ్గర అన్ని అవైలబుల్లో ఉన్నాయి. న్యూ బోర్న్కి కావాల్సినవన్నీ వన్ స్టాప్ డెస్టినేషన్ లాగా ఉంటుంది మన దగ్గర. Thank you అండి. న్యూ బోర్న్కి కావాల్సిన కలెక్షన్ మొత్తం మన దగ్గర అవైలబుల్లో ఉంది కాబట్టి నియర్ బై వాళ్ళందరూ కూడా వచ్చి మన దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. మీరు పర్చేస్ చేసుకున్న క్వాంటిటీని బట్టి డిస్కౌంట్ కూడా ఇస్తాము. అండ్ అన్ని మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, అందరూ విజిట్ చేయండి తప్పకుండా. Thank you so much.